జై శ్రీరామ్, welcome to our channel. అందరికీ ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి మనకి చక్కగా శనివారం రోజున వచ్చిందండి. ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి వారం శనివారం. ఈరోజు ఇంకా మనం ఆంజనేయ స్వామికి చాలా రకాల ప్రత్యేకమైనటువంటి పూజలను కూడా చేసుకోవచ్చు. ఆంజనేయ స్వామి వారి పూజలో ముఖ్యంగా అయితే తమలపాకులను ఉంచి పూజ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే నేను మీకు ఇంతకుముందు వీడియోస్లో అప్లోడ్ చేశాను తమలపాకుల మాల ఎందుకు వేయాలనేది. ఇంకా చక్కగా ఆంజనేయ స్వామి వారికి వడల మాల మనము నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఉదయాన్నే లేచి చక్కగా స్నానాదులు అవి ఆచరించాక దీపారాధన చేసుకుని ఆంజనేయ స్వామి వారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే చక్కగా తమలపాకుల మాలను గుచ్చేసుకొని ప్రతి తమలపాకు పైన జై శ్రీరామ్ అని రాసి ఆ తర్వాతే ఆ తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించుకోవాలి. ఆంజనేయ స్వామి వారు శ్రీరామచంద్రమూర్తి బంటు కనుక మనం జై ఆంజనేయ స్వామి అని రాయకుండా మనం ఏమని రాస్తాం, జై శ్రీరామ్ అని రాసుకోవాలండి. ఇలా చేయటం వలన ఆంజనేయ స్వామి వారికి చాలా ఇష్టం అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే శ్రీరామచంద్రమూర్తి భక్తుడు కనుక. అంతేకాకుండా జిల్లేడు పూల దండలు లేదంటే జిల్లేడు ఆకుల పైన కూడా ముఖ్యంగా అయితే తెల్ల జిల్లేడు పువ్వులను ఆంజనేయ స్వామి వారికి సమర్పించుకోవాల్సి ఉంటుందండి. అంతేకాకుండా ఆంజనేయ స్వామి వారికి సింధూరం అంటే చాలా ప్రీతి. ఈ కథ మనం రామాయణంలో వినే ఉంటాం కదా, అదేనండి చందూరం అంటాం కదా అది. ఒకసారి సీతమ్మ వారు నుదుటన అంటే పాపిటలో సింధూరం పెట్టుకొని ఉంటే ఆంజనేయ స్వామి వారు వచ్చి, అమ్మ అక్కడ ఎందుకు సింధూరం ధరించారు అంటే, మీ శ్రీరామచంద్రమూర్తి నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ధరించాను అని చెప్తారటండి. ఇంకా మన రామబంటు కదా, అందుకోసమని సీతమ్మ వారు పాపిటని ధరించారు. కానీ ఆంజనేయ స్వామి వారు మాత్రం మొత్తం ఒళ్ళంతా కూడా చందూరం పూసేసుకొని ఇంకా నా శ్రీరామచంద్రమూర్తి ఎల్లప్పుడూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకున్నాడటండి. ఇదండి సింధూరం యొక్క కథ. ఇది మనం ఆంజనేయ స్వామి వారికి చేసుకోవాల్సినటువంటి పూజ, ఇంకా మనం సమర్పించాల్సినటువంటి నైవేద్యం సింధూరం యొక్క ప్రాముఖ్యత.
మీరు కూడా ఈ హనుమాన్ జయంతి రోజున చక్కగా తమలపాకుల మాల, జిల్లేడు పూల మాల, వడల మాల ఆంజనేయ స్వామి వారికి సమర్పించేసుకొని సింధూరాన్ని ఆంజనేయ స్వామి వారికి సమర్పించి ఆ తర్వాత మీరు కూడా నుదిటన, పెళ్ళైన ఆడవాళ్ళైతే పాపిట్లో ధరించేసి ఆ ఆంజనేయ స్వామి వారి కరుణా కటాక్షాలను పొంది నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.